హాయ్.
హాయ్ అక్క.
హాయ్ అక్క, నా పేరు Sumit.
Sai Prithvi.
Funny and logical questions అడుగుతా చెప్పండి.
ఓకే.
గనగనం అంటూ దూసుకు వస్తుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది, ఏంటది?
ట్రైన్. ట్రైన్.
రెయినా?
వర్షం.
రెయిన్.
దన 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 వస్తాయి కదా అక్క, మళ్ళీ తిరిగి పోతుంది. ఏంది అది?
ఏంటది ఆన్సర్ నేనే చెప్పేస్తాను మరి క్వశ్చన్కి ఆన్సర్.
క్వశ్చన్ ఒకసారి మళ్ళా.
గనగనమంటూ దూసుకొస్తుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది.
కురుస్తుందంటే
పడడం రా. ఇదేంద్రా నాకే తెలుస్తుంది.
రావట్లేదే.
లేదక్క.
ఆలోచించరా జరసేపు, ఇవి కొంచెం.
అప్పటి నుంచి యూజ్ చేసినా కదా, ఫస్ట్ దానికి ఇంత పెద్ద క్వశ్చన్ వేస్తే.
ట్రై చేయి.
ఇది ఎలా ఎలా ఏమొస్తుందిరా?
ట్రైన్ వస్తుంది కదా రాజు, గడగడ గడ అనుకుంటా.
ఏమైందిరా?
దడద
దడ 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 అనుకుంటా ట్రైన్ వస్తుంది, మళ్ళీ పోతుంది.
తెలీదక్క.
ఫ్లైటా?
ఫ్లైట్ కాదు.
మరి ఏమో అక్క తెలియదు, సారీ. వేరే
చెప్పను బ్రదర్.
వేరే క్వశ్చన్. పేరుకి టేబుల్ కానీ టైం టేబుల్ కాదు, టేబుల్ కానీ దాని మీద ఎవరు కూర్చోరు.
ఇప్పుడు అడిగిన table table time table.
Time table కాదు అది.
టైం టేబుల్ అనుకుంటా నేను ఆన్సర్.
టైం టేబుల్ కాదురా ఇంకోటి.
టైం టేబుల్ వాడు కూర్చోడు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
సరే క్లూ ఇవ్వనా?
క్లూ ఇయ్య.
తింటాం అది మనం.
తింటామా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
డైనింగ్ టేబుల్ తింటామా? డైనింగ్ టేబుల్ మీద తింటాం కానీ దాన్ని
అదే దాన్ని ఎవరు తింటారా? నువ్వు తింటావేమో కానీ. అదేందక్క తినే టేబుల్?
తినే టేబుల్ వెజిటేబుల్.
వెజిటేబుల్.
నీళ్లుంటాయి కానీ ఆవిరి కాదు, అన్నిటిని గమనిస్తుంది కానీ కెమెరా కాదు, అది లేకపోతే అంతా శూన్యం.
ఏంటి?
సీసీ కెమెరా.
కెమెరా కాదని చెప్పిన కదరా.
కెమెరా కాదంట. క్లూ ఉందా కదా ఇంకోటి ఏమైనా లేదా? ఆడియన్స్ పోల్
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
లేదా? ఫోన్ ఆన్ కాల్, ఫ్రెండ్కి ఫోన్ చేసుకుంటా.
మాకు ఆన్సర్ తెలియదు, ఎవరైతే చూస్తారో వాళ్ళే చెప్ వాళ్ళే చెప్తారు ఆన్సర్.
వాళ్ళు కమెంట్స్లలో చెప్తారులే కానీ వాళ్ళు కమెంట్స్లో చెప్తారు, నువ్వు ఇప్పుడు చెప్ప ఆన్సర్.
కమెంట్స్లోనే చెప్తారు అక్క మనకి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
రా రా.
ఏంది బ్రో
అరే వస్తుందా అది?
ఏంటమ్మా జనరేషన్ అంట కాదురా నాయన.
జనరేషనా? అమ్మో.
ఫ్యూచర్ ఉంది.
వేరే క్వశ్చన్ వద్దు, అది బాలే.
ఒక క్లూ ఇస్తా, మనలోనే ఉంటుందిరా, మన దగ్గర.
ఫోనా
ఒక్కసారి క్వశ్చన్.
మళ్ళీ
ఫోనా?
క్వశ్చన్ మళ్ళీ ఒకసారి.
నీళ్ళుంటాయి కానీ ఆవిరి కాదు, అన్నిటిని గమనిస్తుంది కానీ కెమెరా కాదు, అది లేకపోతే అంత శూన్యం.
కళ్ళు.
కరెక్ట్.
నిజమేనయ్యా పుల్లారావు.
దానికి పళ్ళు ఉంటాయి కానీ కొరకలేదు, ఏంటది?
పళ్ళు ఉంటాయి కానీ పనసకాయ.
కొరకలేదు.
పనసకాయ. ఛీ.
పళ్ళు ఉంటాయి కొరకలేదు.
పండు ఉంటాయి కానీ దువ్వేనా
ఇంటెలిజెంట్ ఫెలో.
నువ్వు ఇక్కడ రారా, అయిపోతుంది.
అయ్యి వస్తే ఇక్కడ రా, లేదంటే
లేకపోతే ఓ దిగాడు.
అమ్మాయిలు ఎవరి మాట వినరు, ఒక్కరి మాట వింటారు, ఎవరు వారు?
నా మాట వింటారు నా పిల్ల,
అది అవదమ్మా.
అది అమ్మో
ఎవరయ్యా?
మా పిల్ల నా మాట వింటారు అక్క.
పెద్ద రసికుడు.
అంతే కదా మళ్ళా మా పిల్ల నా మాట తప్ప ఇంకెవరి మాట వింటారు?
భయాతోడ ప్యాసాలు ఆడు ఆడలే ఆడిది కదా,
కాదురా,
పానీపూరి పానీపూరి అని మాట వింటారు
నువ్వు చెప్పింది అది కదా, కాదు.
ఆడు కాదంట.
కాదా?
ఇంకెవడున్నా
పానీపూరి ఆయనకి మనమే అడుగుతాం కదా ప్యాజ్ దాలో అని, వాడి మాట ఏడింటాం?
ఇంకెవడున్నట్రా?
ఎవరి మాట వింటారు రబ్బీ ఆడోళ్ళు.
అహే
మా పిల్ల అయితే నా మాట వింటారు రబ్బీ, ఇంకెవరు వింటారు?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నీ పిల్లలు వదిలేసి వేరే పిల్లలకు చెప్పు.
నీ పిల్ల
ఇంకా
నాకు వేరే పిల్ల లేరా అక్క, ఉన్న ఒకటే పిల్ల.
మీ పిల్ల కూడా వింటుంది సమ్ టైమ్స్ వాళ్ళ మాట.
వాళ్ళ మాట విన్నదా?
Mummy daddy
ఏం చెప్పావురా?
ఒక్క ఒక్కరి మాట.
ఒక్కరిదేనా?
ఒక్కడిది దేవుంది, దేవుడు మాటలే రావు,
అమ్మో, నీతోటి వచ్చి మాట్లాడతాడు మరి దేవుడు.
ఏ రావు. చూసి కళ్ళలో వస్తాడక్క.
ఏందక్క
చెప్పు.
అది ఓడు మాట వింటారా?
మా పిల్ల నా మాట వినకుండా ఇంకోళ్ళ మాట వింటదా?
అదే కదరా క్వశ్చను.
మమ్మీ డాడీ మాట తప్ప ఇంకెవరి మాట? అన్నదమ్ముళ్ళ మాట వింటదేమో.
అంతేగా అంతేగా.
కొమ్ కండక్టరా
సరే ఒక టాస్క్ ఇస్తా చేయండి.
వంటకాడ వంటప్పుడు
కా?
టాస్క్, అనిమల్స్ నేమ్స్ చెప్తా, సౌండ్స్ చెయ్యి.
చెప్పండి. అట్లా అవన్నీ రావు నాకు.
ఆ టాపిక్ అయితే నేను వెళ్ళిపోతాను.
అరే సౌండ్ చేయరా ఏమయ్యో.
సౌండ్స్ చేయడానికి ఏం బాధ, సౌండ్
ఫస్ట్ ఆమె డాగ్ చెప్తుంది, కరెక్టేనా?
సరే వేరే చెప్తా, వేరే చెప్తా, డాగే కాదు,
వద్దు
అట్లానే ఏదో పెద్ద పేర్లు చెప్పక అక్క, మాకు తెలియదు కూడా.
మీకు వచ్చే సౌండ్సే ఓకేనా? Snake sound.
నాకు రాదు
నీకు సౌండ్ చేస్తుందా?
అంటే అంతే అయిపోయింది అని అంతే.
సేమ్ నువ్వు చెప్పు. Same. Okay, cat sound.
సరిపోయారు ఇద్దరూను.
అయిపోయా అంటే ఒకటేసారి చెప్తా నేను.
ఏ ఇంకోసారి.
నువ్వు చాలా
Okay, thank you.
Thank you అక్క.
ఓకే, సెకండ్ అండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్.
మీ పేరు?
నవీన్ అండి.
ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
వింత కాదు, విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు, ఏంటది?
ఆవలింత.
రైట్.
ఎట్లుంటది మరి మనతోని?
ఓకే. గనగనమంటూ దూసుకొస్తుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది, ఏమిటి?
వర్షం. ఒకసారి మళ్ళీ ఒకసారి అడుగుతారా?
గనగనమంటూ దూసుకొస్తుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది, ఏంటది?
నో ఐడియా అండి.
నాకు తెలీదమ్మా.
ఆలోచించండి.
Any clue? Idea.
ఇంకో క్వశ్చన్.
యా.
భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, ఎవరు అతను?
Post man.
Right answer.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
వెలుతురు ఉన్నప్పుడు కనిపిస్తాడు, చీకటి పడగానే మాయమవుతాడు, ఎవరతను?
షాడో.
మళ్ళీ వేస్తాడు.
రైట్ ఆన్సర్. అబ్బా, డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం, ఎక్కడ అది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
డబ్బులు ఇచ్చి మరి కొట్టించుకుంటాం.
A few moments later.
Idea లేదు. Any clue?
Try చేయండి.
Two thousand years later.
Idea లేదు.
సరే, ఏదైనా టాస్క్ ఇస్తా, చేస్తాను.
యా.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారిది ఏదైనా డైలాగ్ చెప్పండి నవరసాల్లో.
నవరసాల్లో అంటే కష్టం నేను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
కొన్ని కొన్ని అంటే అన్నీ కాకుండా నేను కొన్ని చెప్తా, దాంట్లో చెప్పండి.
నో మ్యామ్.
నేను డైలాగ్ అయితే చెప్పండి.
యా, చూడప్ప సిద్ధప్ప, సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది.
ఇదేంట్రా అయితే?
సో ఇదే డైలాగ్ కొంచెం నవ్వుకుంటూ చెప్పొచ్చుగా.
లేదు లేదు, సారీ.
ఓకే, ఏదైనా పాట పాడండి పవన్ కళ్యాణ్ గారిది.
పాడు పాడు గజాల.
నారాజు కాకుర మా అన్నయ్య, ముద్దుల అన్నయ్య, మన కోసం.
It's a boy thing.
మన కోసం. సారీ.
ఇంకో ఇంకో క్వశ్చన్ అడగనా? కాళ్ళతో రుచి చూసే జీవి ఏంటి?
కాళ్ళతో రుచి చూసే జీవి. No idea.
Easy అండి.
కాళ్ళతో రుచి చూస్తే ఐ- అసలు ఐడియా లేదు మ్యామ్.
కొంచెం ఆలోచించండి, వచ్చేస్తుంది.
క్లూ.
క్లూ ఏం లేదు, ఎగురుతూ ఉంటుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
కాళ్ళతో రుచి చూసే జీవి.
సరే, అమ్మాయిలు ఫొటోస్ దిగేటప్పుడు పోజెస్ ఎలా ఇస్తారు?
యా, ఈ మధ్య అందరూ కొరియన్ స్టైల్స్ స్టార్ట్ చేశారు.
प्यारी समझ गई.
చూపియండి.
వి వి ఇట్లా ఇట్లా ఇలా. అవే ఇచ్చి అవే స్టార్ట్.
ఇంకా ఇంకా చాలా ఇస్తారు అమ్మాయిలు పోజెస్.
మోస్ట్లీ ఇవే సరంగియో.
ఓకే, ఆన్సర్ వచ్చేసి butterfly. Butterfly.
Okay okay.
Okay.
ఇంకో క్వశ్చన్ కదా, ఒక చోటే ఉంటాయి కానీ ఒకలా ఉండవు, ఏంటవి?
ఒక చోటే ఉంటాయి కానీ ఒకలా ఉంటాయి.
మనలోనే ఉంటాయి, మన దగ్గరే ఉంటాయి.
Parts, body parts.
తప్పు.
ఒక చోటే ఉంటాయి కానీ ఫింగర్స్.
Yeah, right answer.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అమ్మాయిలు ఎవరి మాట వినరు, ఒక్కరి మాట వింటారు, ఎవరు వారు?
బ్యూటీ పార్లర్ మాట అంటే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను చెప్పానా?
చెప్పండి.